కార్యక్రమానికి విచ్చేసినటువంటి వేదిక పైన ఉన్నటువంటి అధికారులకు, వేదిక ముందున్నటువంటి లబ్ధిదారులకు పేరు పేరున ప్రతి ఒక్కరికి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మన భారతదేశ ప్రధానమంత్రి వర్యులు ప్రత్యేకంగా PM విశ్వకర్మ యోజన అనే కార్యక్రమాన్ని ఆయన చిన్న స్థాయి నుంచి పెద్ద స్థాయి వరకు వచ్చారు కాబట్టి ఆ యొక్క ఆయన జీవిత ప్రయాణంలో ఎదురైనటువంటి సమస్యలను అన్నింటిని కూడా పరిగణనలోకి తీసుకొని ఎవరెవరైతే చేతివృత్తులు చేస్తున్నారో వాళ్ళని అందరినీ కూడా ఒక గుర్తించాలి. వాటికి చేదోడు వాదోడుగా రాష్ట్ర ప్రభుత్వం అయితేనేమి, కేంద్ర ప్రభుత్వం అయితేనేమి, ఈ రెండు యొక్క ఆ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున వాళ్ళకి చేయూతనివ్వాలనేటువంటి ఒక మంచి ఆలోచన విధానంతో మన ప్రధాని నరేంద్ర మోడీ గారు మనకి ఈ PM విశ్వకర్మ యోజన కార్యక్రమాన్ని, ఆ యొక్క ప్రోగ్రామ్ యొక్క ఆవశ్యకతని మనందరికీ ఇవ్వడం జరిగింది. అందులో పొందుపరిచినటువంటి 18 రకాల కుల వృత్తులను ప్రత్యేకంగా మనందరికీ కూడా గుర్తింపునిస్తాయని, ఆ యొక్క ఇచ్చేటువంటి గుర్తింపు సర్టిఫికెట్ రాబోయే భావితరాల భవిష్యత్తులో మనకి ఇంతసేపు సార్ వాళ్ళు చెప్పారు, ఒక లోన్ కావచ్చు, అదేవిధంగా వాళ్ళ యొక్క వృత్తిని గౌరవించడం కావచ్చు. అంతెందుకు స్థానిక పరిశ్రమల్లో కూడా మీకు ఎంత హార్డ్ వర్కర్ అయినా, ఎంత సీనియర్ వర్క్ చేసినా కూడా మీకంటూ ఒక గుర్తింపు సర్టిఫికెట్ ఉంటేనే ఆ పరిశ్రమలో కూడా మీకు జాబ్ అవకాశం వచ్చే అవకాశం ఉంటుంది. అదే కాకుండా మనకి చిత్తూరు ఇరువరం దగ్గర డైరెక్ట్ సాక్షాత్ ముఖ్యమంత్రి వర్యులు చైర్మన్ గా వహిస్తున్నటువంటి నేషనల్ అకాడమీ ఆఫ్ కన్స్ట్రక్షన్ లో మనకి PM విశ్వకర్మ ప్రోగ్రామ్స్ కార్పెంటర్లు అయితేనేమి, మేస్త్రులు అయితేనేమి, ప్రత్యేకంగా భవన నిర్మాణ కార్మికులుగా ఉన్నటువంటి కొన్ని ట్రేడ్స్ ని మనకి పర్మిషన్స్ ఇవ్వడం జరిగింది గౌరవ APSRTC DSDO sir Gunasekhar sir గారి ఆధ్వర్యంలో. దీన్ని దృష్టిలో పెట్టుకొని మనమంతా కూడా అక్కడ 80% ప్రాక్టికల్ ట్రైనింగ్ ఇచ్చాం, 20% థియరీ ఇచ్చాము. వాళ్ళు ఉపయోగించినటువంటి 6 రోజుల సమయం శిక్షణ సమయంలో వాళ్ళకు పూర్తిగా అవగాహన, టూల్స్ పలికే విధానం కానీ, మెటీరియల్స్ పలికే విధానం కానీ, జాబ్ యొక్క ఆపర్చునిటీ కానీ, బ్యాంకింగ్ లావాదేవీలు కానీ, వీళ్ళు ఏ విధంగా లోన్ అప్లై చేసుకోవాలని, తర్వాత ఏ విధంగా మీ యొక్క గుర్తింపు తీసుకోవాలి, తర్వాత డ్రెస్ కోడ్ ఏ విధంగా ఉండాలి, మీ వర్క్ ని ఏ విధంగా ఐడెంటిఫికేషన్ చేసుకోవాలని అందరికీ కూడా ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. ఆ వచ్చిన వాళ్ళు కూడా మన వాళ్ళు కొంతమంది ఉన్నారు. ఏదేమైనా మన PM విశ్వకర్మ యోజన ద్వారా లబ్ధి పొందినటువంటి, లబ్ధి పొందుతున్నటువంటి మీ అందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి, రాష్ట్ర ప్రభుత్వం నుంచి ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.
అంతేకాకుండా మన కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆధ్వర్యంలో PM విశ్వకర్మ యోజన అనే కాకుండా PMKVY ప్రధానమంత్రి కౌశల్ వికాస్ యోజన కార్యక్రమం ద్వారా నిరుద్యోగ యువత ఎవరైతే చదువుకొని 10th class, 8th class, 9th class చదివి ఖాళీగా ఉన్నారో, ITI diploma చదివి ఖాళీగా ఉన్నారో వాళ్ళకు ప్రత్యేకంగా చేతి వృత్తుల పైన ఉదాహరణకి ఎలక్ట్రీషియన్ అయితేనేమి, ప్లంబర్ అయితేనేమి, టైలరింగ్ అయితేనేమి, సర్వేయర్ అయితేనేమి, డ్రోన్ టెక్నాలజీ సర్వేయర్ అయితేనేమి, వీటిపైన పూర్తి స్థాయిలో ఉచితంగా రాష్ట్ర ప్రభుత్వం తరఫున, కేంద్ర ప్రభుత్వం తరఫున శిక్షణ ఇచ్చి మనకి నిర్మాణ రంగానికి అందించేటువంటి ఒక నేషనల్ అకాడమీ ఆఫ్ కన్స్ట్రక్షన్ అనే సంస్థ యావత్ రాష్ట్రం అంతా కూడా మనకు ఉండడం జరిగింది. మన చిత్తూరులో మనకి ఇరువారం అనే ఏరియాలో మన స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ సెంటర్ ఉండడం జరిగింది. ఈ హబ్ లో మనం అందరూ కూడా మీ పిల్లలు ఎవరైనా చదువుకొని ఖాళీగా ఉంటే, ఖాళీగా తిరుగుతుంటే వాళ్ళని పంపించినట్టయితే వాళ్ళని ట్రైన్ అప్ చేసి మీకు అందరికీ కూడా అందించే ప్రయత్నం చేస్తాం. ఇంకొక శుభవార్త ఏమంటే మన చిత్తూరు యొక్క స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు గురజాల జగన్మోహన్ సారు పరిశ్రమలు 2-3 పరిశ్రమలు ఏర్పాటు చేస్తున్నారు మన చిత్తూరు పట్టణ పరిధిలో. వీళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా ఆ కంపెనీలో అవకాశం కల్పించాలనే ఉద్దేశంతో ఎవరైతే National Academy of Construction Training Centre లో శిక్షణ తీసుకున్నారో వాళ్ళకి ప్రత్యేకంగా ఆ కంపెనీలో జాబ్స్ ఇవ్వాలనే ఉద్దేశంతో మమ్మల్ని ఈ మధ్యకాలంలో పిలిచి కూడా గౌరవ ఎమ్మెల్యే గారు చెప్పడం జరిగింది. ఎందుకంటే నైపుణ్యం చాలా అవసరం, నేర్చుకోవడం చాలా ఆవశ్యకత ఉంది. మీ యొక్క నైపుణ్యాన్ని పెంపొందించడం కోసం రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ప్రత్యేకంగా దృష్టి సారించి మీ పిల్లలకు కావచ్చు, ఎవరికైనా కావచ్చు ఉద్యోగ అవకాశం కల్పించాలనేది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల యొక్క ప్రధాన లక్ష్యం. దీన్ని దృష్టిలో పెట్టుకొని మీ పిల్లలు ఎవరున్నా కూడా సద్వినియోగం చేసుకోవాలని, పూర్తి సహకారం కావాలంటే నేను నంబర్ ఇస్తాను కాబట్టి మన వాళ్ళు ఎవరున్నా కూడా పంపించవచ్చు. ఏదేమైనా ఈ రోజు ఇంత పెద్ద కార్యక్రమం ఏర్పాటు చేయడము, మన సారు విశాఖపట్నం నుంచి రావడము, సార్ మనందరినీ ఒక మంచి గుడ్ ఇన్స్పిరేషన్ తో మనందరినీ కూడా అభినందించిన కారణము సార్కు ఒకసారి గట్టిగా మనందరి తరపున గట్టిగా క్లాప్స్ కొట్టి ధన్యవాదాలు తెలియజేస్తాం. మా యొక్క చిత్తూరు బ్రాండ్ సార్ ఆంధ్ర రాష్ట్రంలోనే కాదు రాయలసీమలోనే వర్క్ కి పెట్టింది పేరు. నిర్మాణ రంగంలో పెద్ద ఎత్తున వాళ్ళు పని చేసుకుంటూ వాళ్ళ యొక్క వృత్తి ధర్మం పైన ఆధారపడి బతికే వాళ్ళు. ఉదాహరణకి మన ట్రైనింగ్కి వచ్చినటువంటి కార్పెంటర్స్ కూడా ఒక యూనియన్ కూడా ఏర్పాటు చేసుకున్నాం సార్ PM విశ్వకర్మ ట్రైనింగ్ వచ్చిన తర్వాత. వీళ్ళందరికీ కూడా ఒక యూనిటీ కావాలి. ప్రత్యేకంగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి కార్పెంటర్లకైతేనేమి, మేస్త్రీలకైతేనేమి, రకరకాల వృత్తుల నుంచి పనిచేస్తున్నటువంటి వాళ్ళ యొక్క సంఘాన్ని ఆవిష్కరించుకొని ఆ సంఘంలో మాకు గుర్తింపు రావాలి, రాష్ట్ర ప్రభుత్వం నుంచి మాకు ఎక్స్ట్రా బెనిఫిట్స్ కూడా రావాలనే ఉద్దేశంతో వాళ్ళందరూ కూడా నిర్మాణ రంగానికి సంబంధించింది ఎక్కువగా ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి సార్. వాళ్ళకి కటింగ్ మిషన్ కట్ చేసేటప్పుడు ఏళ్ళు కట్ అవుతూ ఉంటాయి, చేతులు కట్ అవుతూ ఉంటాయి. వీటికి రక్షణ కావాలనే ఉద్దేశంతో వాళ్ళు కొన్ని స్కీమ్స్ కూడా అప్రూవల్ చేసుకునే దానికి మన గౌరవ ముఖ్యమంత్రి సారు ఈ మధ్య కాలంలో మీటింగ్ పెట్టి కూడా హామీ ఇవ్వడం జరిగింది ఈ కార్పెంటర్స్ అందరికీ కూడా. దీన్నంతా దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరిని ఆదాయ మార్గంగా చేయూతనిచ్చేదాని కోసము, ఆర్థికంగా సామాజికంగా మీ అందరూ కూడా డెవలప్మెంట్ అయ్యేదాని కోసము ఒక కేంద్ర ప్రభుత్వం అయితేనేమి, రాష్ట్ర ప్రభుత్వం అయితేనేమి, ఇంతమంది వేదిక మీద ఉన్నటువంటి అధికారులందరూ కూడా మనకి అవకాశం కల్పిస్తున్నారు. ఈ యొక్క ప్రోగ్రాం పైన అవేర్నెస్, అవగాహన కల్పిస్తున్నారంటే మనందరూ అదృష్టం చేసుకున్న వాళ్ళం కదమ్మా. ఒకసారి అందరికీ కింది స్థాయి అధికారి నుంచి పెద్ద స్థాయి అధికారి వరకు అందరికీ ఒకసారి గట్టిగా క్లాప్స్ కొట్టి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, thank you, thank you, thank you so much.